కింద కింద కూర్చోబెట్టు.
కొంచెం ఎడంగా ఉన్నాను అంతే, ఏం లే. కొట్టు కొట్టు.
చిరంజీవి రాఘవరెడ్డి గారు గారి సోదరులు, ఎమ్మెల్యే గారి సోదరులు ఈ కార్యక్రమానికి ముందుండి ఆయన సహకారమే అన్నిటికీ కూడా వెన్నుదన్నుగా ఉంటూ కార్యక్రమాల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మాజీ ఎండి మైన్స్ శాఖ వెంకటరెడ్డి గారు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. ఆహా, ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి గారి వియ్యంకులు. కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. రిబ్బన్ కటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. రైట్.
నా నో కొంచెం సైడ్ ఎద్దులు బండి.
కొండ పైకి నిలబెట్టుకో సార్లే. ఆ చిన్నప్ప పెద్దప్ప శరో పక్క నిలబడాలి నువ్వు. గట్టిగా ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రారంభిస్తున్నారు. Right, okay, thank you sir. జతను
రుమాలు చుట్టే అనుకో.
ఫ్యాంటేషన్ లేదు పంచతో.
లేదా ఇక్కడ చూడు.
ఏం పేరు ఆయన పేరు?
గోపిరెడ్డి.
గోపిరెడ్డి గారు కూడా ప్రారంభిస్తున్నారు. రైట్, కూడా తీసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కంబైన్ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి. మంచి కాప ఆహా శ్రీమట్టపాకాయలు కొట్టేటుంది పో. కేక జనాలు సప్పగా ఉన్నారు, కేకలు వేయాలా? మనమంతా రైతులు. గ్రామీణ క్రీడలు.